అంటే జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు కదా, ఇది ఎంతవరకు నిలబడుతుంది అంటారు? నాకు తెలిసి ఇది కూడా మరో మిథున్ రెడ్డి అరెస్ట్ లాగే ఉంటుంది. మీకు గుర్తుందా, ఒక రెండు మూడు నెలల క్రితమేమో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకొచ్చారు. ఓ ఓ ఓ కదంపుడు ప్రసంగాలు, మిథున్ రెడ్డి వల్ల అక్రమ మద్యం ఏరే పాలిందని అదని ఇదని ఆ రెండు నెలలు గొప్పగా ప్రచారం జరిగింది. టీడీపీ వాళ్ళు ప్రచారం చేసుకున్నారు, వైసీపీ వాళ్ళు కూడా దాన్ని ఏదో కొంతవరకు తగులుకున్నారు. ఆఖరికి అతను బెయిల్ వచ్చింది, వెళ్ళిపోయాడు హ్యాపీ. మన పార్లమెంట్లో ఏదో మాట్లాడడం, మన ఏదో అవార్డు కూడా ఇచ్చారు, అతను సెంట్రల్ గవర్నమెంట్ ఏదో అవార్డు కూడా ఇచ్చింది. ఇంకేం సాధించారు వీళ్ళు? ఇప్పుడు ఈ జోగి రమేష్ వ్యవహారం కూడా ఇలాగ ఉంటుందా? ఈ జోగి రమేష్ గురించి ఎవరైతే ఏ వన్ ఏ టూ ఉన్నారో ఈ నకిలీ మద్యం తయారీ కేంద్రానికి సంబంధించి వాళ్ళు క్లియర్గా ఇచ్చారు వాంగ్మూలం, ఈ జోగి రమేష్ పాత్ర ఉందని చెప్పేసి అరెస్ట్ చేశారు. రేపొద్దున సిట్ అధికారులు ఏం చేయాలి? దీనికి సంబంధించినటువంటి క్లూ పూర్తిగా లాగాలి. ఈ జోగి రమేష్ పాత్ర గురించి చక్కగా వాళ్ళు నిజా నిర్ధారణ చేసుకోవాలి, చేసుకుని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే అన్ని పార్టీలకు సోషల్ మీడియాలు బాగున్నా కానీ టీడీపీ సోషల్ మీడియా చండాలం. ఓ ముక్కలో చెప్పాలంటే ఈ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఆ మెడికల్ కాలేజీల వ్యవహారం వచ్చినప్పుడు సరిగ్గా ప్రజల్లోకి వాస్తవాలు చెప్పలేకపోయింది. ఇప్పుడు అలాగే ఈ కాశీబుగ్గ దానికి కూడా వాస్తవాలు చెప్పలేకపోయింది. జనరల్గా చెప్పాలంటే ఈ జోగి రమేష్ అరెస్ట్కి ఈ కాశీబుగ్గలో జరిగినటువంటి దుర్ఘటనకి లింకప్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే జోగి రమేష్ని హుటాహుటిన అరెస్ట్ ఎందుకు చేశారంటే ప్రజల మైండ్ డైవర్ట్ చేయడం కోసం. వాస్తవం ఉంది కాబట్టి అరెస్ట్ చేశాడు అతను. ఆ విధంగా అతను రాజకీయ లబ్ధి కూడా పొందే ప్రయత్నం చేస్తున్నాడు, సీనియర్ కాబట్టి. దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళటంలో ఫెయిల్ అయిపోతున్నారు టీడీపీ వాళ్ళు. అసలు జోగి రమేష్ని ఎందుకు అరెస్ట్ చేశారు, వెనక ఏముంది, నకిలీ మద్యం తయారీలో ఇతను చేసిన ఇతని పాత్ర ఎంతవరకు ఉంది, ఉంటే ఉంది, లేకపోతే లేదు. సామాన్య మానవుడికి అర్థమయ్యేలాగా ఈ social media, T D P social media లేదు. ఇంకా అలా వైసీపీ సోషల్ మీడియా ఉంది. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెడతారు. వైసీపీ సోషల్ మీడియా డబ్బులు పెట్టి నిష్ణాతులైన వాళ్ళు పెట్టుకుని సోషల్ మీడియా నేర్పించుకుంటారు. టీడీపీ సోషల్ మీడియా డబ్బులు పెట్టదు, ఎవరికీ రూపాయి ఇవ్వదు. ఉత్తుత్తునే వాళ్ళ బొమ్మ చూపి, సైకిల్ బొమ్మ చూపించి మాకు వేసేయండి, మాకు చేసేయండి అంటారు. ఎవడు చేస్తాడండి?
ఎవరు ఖాళీ, ఫ్రీగా ఎవరు చేస్తారు? ఎవరు కుటుంబ పోషణ మానేసుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కోసం ఎవరు పనిచేయరు కదా సోషల్ మీడియాలో. అది లేనప్పుడు ఫ్రీగా పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు? ఖాళీ ఉంటే చేస్తారు, లేకపోతే లేదు. దీనివల్ల ఏమైంది? ఇప్పుడు సోషల్ మీడియా అనేది రాజకీయంగా ఒక బలమైన ఆది ఆయుధం. ఒకప్పుడు ఈనాడు, జ్యోతి, సాక్షి ఎలాగుందో, ఈనాడుకు టీడీపీ అలా టీడీపీకి ఈనాడు, జ్యోతి, వైసీపీకి సాక్షి ఎలాగో, టోటల్ రాష్ట్రంలో పాలిటిక్స్కి ఈ సోషల్ మీడియా ఎలాగా. సోషల్ మీడియా లేకపోతే రాజకీయం లేదు, పాలిటిక్స్ లేవు. శాసించేస్తుంది ఈ సోషల్ మీడియా. అటువంటి కీలకమైన సోషల్ మీడియాని వాళ్ళ చేతితో పట్టుకుని వీళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో ప్రజలకి అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నంలో వీళ్ళు ఫెయిల్ అయిపోతున్నారు. వైసీపీ వాళ్ళు సక్సెస్ అవుతున్నారు అందరూ. ఇప్పుడు మిథున్ రెడ్డి విషయంలో అతను మరి ఏ వన్ జగను, ఇతను ఏ టూగా ఏదో అరెస్ట్ అయ్యాడు. అప్పుడే జగన్ అరెస్ట్ అయిపోతాడు అరెస్ట్ అయిపోతాడు ప్రచారం పెట్టారు. కానీ వైసీపీ వాళ్ళు మద్య కుంభకోణాన్ని పూర్తిగా ప్రజలకు వివరించే విషయంలో టీడీపీ సోషల్ మీడియా ఫెయిల్ అయిపోయింది. అసలు ఏం చెప్పలేకపోయారు. అలాగే ఇప్పుడు ఇది కూడా అలాగే ఉంటుంది. జోగి రమేష్ని అరెస్ట్ చేసిన తర్వాత నిజంగా జోగి రమేష్ నకిలీ మద్యం తయారీలో సూత్రధారి అయి ఉంటే ఆ నిజాలు బయటపెట్టి అది ప్రజలకు వివరించే ప్రయత్నం చక్కగా చెయ్యాలి. చంద్రబాబు నాయుడు గారు తన పాత్ర రాజకీయంగా ఎంతవరకు చేశాడంటే చేసుకొచ్చాడు. ఇది ఇది ఒక పొలిటికల్ గేమ్, మైండ్ గేమ్ ఆడుతున్నాడు జనాలతో అతను. ఎలాగా ఈ కాశీబుగ్గుది ఎప్పుడైతే బ్యాడ్ అయ్యామో జోగి రమేష్ని చూపించి ఇదిగో నకిలీ మద్యం ఏం కాదు, వాళ్ళు మా మీద లేని కంట్రోల్ చేశారు అని చెప్పి చెప్పడం కోసం, పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేయడం కోసం ఇది ఈ విషయం తెర మీద తీసుకొచ్చాడు. తీసుకొచ్చినటువంటి అంశాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరవేసే విషయంలో అదే పార్టీ టీ సోషల్ మీడియా విభాగం ఫెయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఏమవుద్ది ఫైనల్గా? చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి బ్యాడ్ అయ్యే పరిస్థితి ఉంది కదా. మిథున్ రెడ్డి విషయంలో ఏమీ సాధించినప్పుడు జోగి రమేష్ విషయం సాధిస్తారని మనం ఎలా అనుకుంటాం? అవ్వదు. కాబట్టి బాబు గారు కాస్త చూసుకుని, ఆయనకి ఎప్పుడు ప్రింట్ మీడియా మీద విపరీతమైన అభిమానం, ఈనాడంటే నో డౌట్, తప్పులేదు. దాంతోపాటు సోషల్ మీడియాను కూడా అతను చూసుకోవాలి. లేకపోతే రేపు పొద్దున్న లోకల్ బాడీస్లో పార్టీ దెబ్బైపోద్ది. లోకల్ బాడీస్లో మీరు చూడండి, ప్రతి గ్రామంలోని సర్పంచ్ అభ్యర్థి విషయంలో సోషల్ మీడియాయే రాజ్యం వెళ్తుంది. అక్కడ ఎంపీటీసీ అయినా, సర్పంచ్ అయినా, జెడ్పీటీసీ అయినా, ఎంపీపీ అభ్యర్థి ఎవరైనా సరే అటువంటి సోషల్ మీడియా మెయింటైన్ చేయడంలో మరి ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారో తెలియదు. కానీ మరి లోకేష్ గారు స్వతహాగా IT student, అతను ఆ సోషల్ మీడియాని పకడ్బందీగా చేసుకోవాల్సింది పోయి ఎక్కడో ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతా ఉంది. Thank you.